ప్రతి ఒక్కరి సహకారంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లాను సమగ్రంగా అభివృద్ధి చేయాలని రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార, చేనేత, జౌళి శాఖల మంత్రి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఆదివారం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కరీంనగర్ జిల్లా కలెక్టరేట్లోని ఆడిటోరియం హాల్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలో వ్యవసాయ శాఖ, విద్యాశాఖ, హౌసింగ్ తదితర శాఖల పనితీరుపై రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, ప్రభుత్వ సలహాదారు హర్కార గోపాల్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కలెక్టర్లు పమేలా సత్పతి, ఓఎస్ శ్రీహర్ష, సందీప్ కుమార్ జా, బి సత్యప్రసాద్, సూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యేలు కల్వకుంట్ల సంజయ్, మేడిపల్లి సత్యం, చింతకుంట విజయరమణారావు, మక్ఖాన్ సింగ్, రాజ్ ఠాకూర్, Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, కవ్వంపల్లి సత్యనారాయణ, గంగుల కమలాకర్లతో కలిసి సమీక్ష నిర్వహించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలో వర్షాభావ పరిస్థితులు, క్రాప్ బుకింగ్, సాగు వివరాలు, విత్తనాలు, ఎరువుల లభ్యత, రైతు భరోసా, ఆయిల్ ఫామ్ సాగు, ఇందిరమ్మ ఇళ్ల మంజూరు, గ్రౌండింగ్ జరిగిన ఇళ్లు, ప్రభుత్వ పాఠశాలలో చేపట్టిన అభివృద్ధి పనులు, బడిబాట, మధ్యాహ్న భోజనం తదితర అంశాలను ఉమ్మడి కరీంనగర్ జిల్లాల వారీగా సంబంధిత జిల్లా కలెక్టర్లు వివరించారు.
ఎక్కువ ఉంది సార్. అక్కడ ఒక ఏడు మండలాలలో అక్కడ మనకు అంటే యూసేజ్ స్టార్ట్ కాకముందే దాదాపు ఒక రెండు వేల టన్నులు యూరియా ప్రొక్యూర్ చేసి పెట్టుకోవడం జరిగింది సార్ ఫార్మర్స్. ఇప్పుడు జిల్లాలో మనకి కావాల్సిన యూరియా వచ్చేసి పదిహేను వేల టన్నులకు కానీ మనకి పద్నాలుగు వేల నాలుగు వందల టన్నులు విత్ ఓపెనింగ్ బ్యాలెన్స్ తోటి అవైలబుల్గా ఉంది సార్. కానీ మార్కెట్లోకి వచ్చే వరకు ఓన్లీ నాలుగు వేల టన్నులే అవైలబుల్గా వచ్చింది సార్. ఇది మూమెంట్లో రెగ్యులర్గా మూమెంట్లో ఉంది సార్. కలెక్టర్ గారి పర్మిషన్ తోటి అన్ని సొసైటీస్లో ఎక్కడ కూడా జీరో లేకుండా యూరియా సప్లైలు చేస్తున్నాం సార్. అయితే మనకి గత ఖరీఫ్లో దాదాపు ముప్పై నాలుగు వేల ఆరు వందల టన్నుల యూరియా కన్జ్యూమ్ అయింది సార్. ఈ ఖరీఫ్కి వచ్చేవారికి నలభై ఒక్క వేల రిక్వైర్మెంట్ ఉంది సార్. మనకి నలభై ఒక్క వేల ఆరు వందల ఎంటీ రిక్వైర్మెంట్ ఉంది. దానికి కానీ ఇప్పటివరకు మనకి అలొకేషన్ జరిగింది పదిహేను వేల టన్నులు జూలై వరకు. కానీ మనకి
గంగుల కమలాకర్ గారికి welcome చెప్.
ఇంకా కొంచెం యూరియా ఎక్కువ సప్లై చేసే కొంచెం ప్లాన్ చేస్తే బాగుంటుందని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. జిల్లాలో రైతు బరు
యూరియా యూరియా వాడకం తగ్గించి మరి కొద్దిగా
సార్.
అందరూ కూడా యూరియా వాడకం తగ్గించాలనేది కేంద్రం కూడా ఇదయ్యి వాళ్ళు కూడా తగ్గిస్తున్నారు మనకి సప్లై చేసే దాంట్లో. కాబట్టి మీరు కూడా రైతుల్ని మోటివేట్ చేసి దానివల్ల వచ్చే నష్టం ఏంటి, పంటలకు వచ్చే కష్టం ఏంటి, భూమికి వచ్చే ఇదేంటి, మీరు కూడా మోటివేట్ చేయాలి. యూరియా తక్కువ ధర ఉందని చెప్పి ఎక్కువ వేసి భూమి పాడైపోయి పంట పాడైపోయి తెగుళ్ళు వచ్చి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అలర్ట్గా ఉండాలి.
ఆల్రెడీ అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ఒక హెడ్ క్వార్టర్ లాగా ఉన్న ఈ జిల్లాను వారి నేతృత్వంలో మరింత ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ, ఎడ్యుకేషన్, దాని తర్వాత హౌసింగ్, మూడు ప్రధానమైన అంశాలను ఈరోజు వారు సమీక్షిస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా దాంతోపాటుగా పంచాయతీరాజ్ అంటే గ్రామీణ వ్యవస్థ, ఎన్నికలు లేవు కాబట్టి కొద్దిగా గ్రామీణ వ్యవస్థలో కూడా మరి ప్రజలకు ఇబ్బందులు జరగదని నాలుగు ప్రధాన అంశాలను మాత్రమే తీసుకున్నారు. కాబట్టి అధికారులు ప్రభుత్వం నుంచి రావాల్సిన సహకారం, మీరు క్షేత్రస్థాయిలో వాటిని అమలు చేయాల్సిన తీరుకు సంబంధించి నిర్మోహమాటంగా కొంత మనం ప్రజలకు సానుకూలంగా మీరు మేము కలిస్తేనే పోతుంది. కాబట్టి అందులో పెద్దలు వారికి విశేష అనుభవం ఉన్నది, సమస్యను అట్టే గ్రహించగలుగుతారు, దాన్ని పరిష్కరించగలిగేటువంటి శక్తి కూడా ఉంది. కాబట్టి తప్పకుండా ఇంకో సహచర మంత్రి శ్రీధర్ బాబు గారు, గౌరవ ప్రజాప్రతినిధులందరూ కూడా కలిసి జిల్లాకు సంబంధించి మరి ముందుకు తీసుకుపోయేటువంటి ఒక ప్రయత్నం చేస్తామన్నటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనవిస్తూ, మరొకసారి ఈ జిల్లా యావత్ ప్రజా ప్రతినిధుల పక్షాన, అధికారుల పక్షాన, పాత్రికేయులందరి పక్షాన కూడా మా జిల్లా అభివృద్ధికి మీ అనుభవం తోడై ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ కార్యక్రమం నడపాల్సిందిగా ప్రఫుల్ దేశాయ్ గారు కోరుతున్నాం.
రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. దీనికి పదిహేను వందల యాభై ఒకటి ఎకరాలకు ప్లాంట్ మెటీరియల్ లిఫ్ట్ చేయడానికి రెడీగా ఉంది సార్. అది ఇప్పుడు ప్లాంటింగ్ స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ ఒక నూట యాభై ఎకరాల వరకు కూడా ప్లాంటింగ్ అయిపోయింది సార్. అది ఈ రైనీ సీజన్లో కంప్లీట్ అవుతుంది సార్. మిగతా మొత్తం టార్గెట్ కూడా మేము ఈ జిల్లాలో అచీవ్ అవుతాం సార్. మీరు చెప్పినట్టు మోర్ దాన్ టార్గెట్ కూడా అచీవ్ అవుతాం సార్. సార్, మాకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుండి, జిల్లా కలెక్టర్ గారి నుండి చాలా సహకారం ఉంది సార్. మాకు ప్రతి మంగళవారం రోజు జిల్లా కలెక్టర్ గారు రివ్యూ చేయడం జరుగుతుంది సార్. మాకు లోహియా ఎడిబుల్ ఆయిల్స్ కంపెనీ అలాట్ చేశారు సార్, Jagityal కి అండ్ కరీంనగర్కి ఉమ్మడిగా సార్. వారు సెప్టెంబర్ నాలుగు తారీఖున భూమి పూజ చేస్తున్నారు సార్. అది ఫ్యాక్టరీ కూడా ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ ఫిబ్రవరి లోపల కంప్లీట్ అవుతుంది సార్. సార్, మాకు two thousand twenty two twenty త్రీలో జిల్లాలో స్టార్ట్ అయింది సార్ ఆయిల్ పామ్ ప్రోగ్రాము. ఇప్పుడు మూడు సంవత్సరాలు జరుగు అయింది సార్. సార్, మేము రైతులని అశ్వారావుపేటకి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ దమ్మపేటలో ఫ్యాక్టరీని కూడా వారికి చూపించడం జరిగింది సార్. అలాగే ఎక్కడైతే ఇప్పుడు క్రాప్ వస్తుందో అది కూడా రైతులను తీసుకెళ్ళి చూపిస్తున్నాం సార్. సార్, మాకు కరీంనగర్లో, ఉమ్మడి కరీంనగర్లో మొట్టమొదటిగా గంగుల కమలాకర్ సార్ తోటనే ఆదర్శంగా తీసుకున్నాం సార్. ఎవరైతే రైతులు వస్తున్నారో వారి తోటలో కూడా హార్వెస్టింగ్ కావడం జరిగింది సార్. అది ఇస్తున్నాము. మన జిల్లాలో ఆయిల్ పామ్ రాకపోవడం అనేది అపోహ ఉండకుండా ఇది చూపిస్తున్నాం సార్. తప్పకుండా మేము తమరు చెప్పినట్టు టార్గెట్ అచీవ్ అవుతాం సార్.
వ్యవస్థల్ని సరిదిద్దుకుంటూనే, ఆర్థికపరమైనటువంటి వెసులుబాటును సమకూర్చుకుంటూనే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల యొక్క సమీక్ష ముఖ్యంగా ఈరోజు ప్రధానమైనటువంటి కొన్ని శాఖలకు మాత్రమే పరిమితం చేశాం. మొదటి రోజు ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని, మిమ్మల్ని అందరినీ పరిచయం చేసుకొని రేపు క్యాబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి క్యాబినెట్ మీటింగ్లో ప్రస్తావించినటువంటి అంశాల్ని, మిగతా ప్రధానమైనటువంటి అంశాలు ఉంటే కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ముఖ్యంగా తొలకరిచ్చింది ఆరుద్రకర్త, ఒక పది పదిహేను రోజులుగా వర్షపాతం కూడా లోటులో ఉంది. రాజుకు సంబంధించి ప్రధాన సమస్యలు ఏమైనా ఉంటే జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని సమీక్షించి వాటి యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని రేపు క్యాబినెట్లో వాటిని ప్రస్తావనకు తీసుకొచ్చి జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్నటువంటి అధికార యంత్రాంగానికి, జిల్లా కలెక్టర్లందరికీ కూడా దీనికి ఉన్నటువంటి ప్రాశస్త్యం కావచ్చు, ప్రాధాన్యత కావచ్చు, ఈ జిల్లా ఉన్నటువంటి ప్రాముఖ్యత కావచ్చు, ఈ జిల్లాలో ఉన్నటువంటి పాడి పంటలకు సంబంధించినటువంటి అంశాలు కరీంనగర్ జిల్లా గతంలో నేను ఇరిగేషన్ మంత్రిగా, ఆర్అండ్బి మంత్రిగా అనేక సందర్భాల్లో వచ్చినప్పటికీ ఈ ప్రభుత్వంలో వ్యవసాయ మంత్రిగా అవకాశం ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి అందరం ఐకమత్యంగా అన్నదమ్ముల్లాగా కష్టపడి ప్రజాప్రతినిధులను గౌరవించుకుంటూ మీ మీ బాధ్యతలను నిర్వర్తించుకుంటూ మీకు కావలసినటువంటి పర్మిషన్స్ కానీ లేకపోతే ఏ రకమైనటువంటి ప్రభుత్వ సమస్యలున్నా మీరు మమ్మల్ని అడిగి వాటికి సంబంధించినటువంటి అంశాలు పరిష్కరించి ప్రజలకు మేలైనటువంటి పాలన, సుసంపన్నమైనటువంటి పాలన, ఎక్కడ ఏ రకమైనటువంటి అవినీతికి కానీ లేదు ఏ రకమైనటువంటి నెగిటివ్ వార్తలకి ఆస్కారం లేకుండా ప్రభుత్వ పాలన కొనసాగించాల్సినటువంటి బాధ్యత జిల్లా యంత్రాంగం మీద ఉంది.
కమాండ్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ఆ కాలంలో కావచ్చు, ఎస్ఆర్ఎస్పికి సంబంధించిన ఆఫీసులు కావచ్చు, ఇరిగేషన్ పరంగా దాదాపు ఆ జిల్లాలో కొన్ని ఇప్పుడు ఏర్పడ్డ ఉమ్మడి జిల్లాలో తెలిస్తే అప్పటి రెవెన్యూ డివిజన్లో Jagityal, మెట్పల్లి ఈ ప్రాంతంలో అన్ని గ్రామాలకు కూడా కాలువలు తవ్వబడ్డాయి. ఎస్పెషల్గా Jagityal కాన్స్టిట్యూన్సీ అయితే చిట్ట చివరి గ్రామం వరకు కూడా ప్రతి గ్రామానికి కూడా కాలువలు. సో ఈ రకంగా అటు వ్యవసాయానికి అన్ని రకాలుగా నీరు వచ్చిన ముందు ప్రాంతం మా Jagityal ప్రాంతం సార్. అదేవిధంగా అదే ప్రాంతంలో దాదాపు డెబ్బై డెబ్బై ఆరులోనే అగ్రికల్చర్ రీసెర్చ్ కోసం ల్యాండ్ సేకరించి రెండు వందల ఎకరాలు ఎనభైలో అప్పుడే అవార్డు పాస్ అయ్యి ఎనభై మూడులో అగ్రికల్చర్ కాలేజ్ స్టార్ట్ అయింది, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. సో ఈ రకంగా Jagityal ప్రాంతం మొదటి నుంచి కూడా ఉన్న ప్రాంతం. అలాంటి Jagityal లో సీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ ఒకటి స్టార్ట్ చేయాలని చెప్పి దాదాపు ఏడు సంవత్సరాల క్రితం పునాది వేసాం. అది సీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ విషయంలో నేను గౌరవ మంత్రి గారు మీరు వచ్చిన తర్వాత కూడా మీ దృష్టికి తీసుకొచ్చారు సార్. అదే సీడ్ ప్రాసెసింగ్ కార్పొరేషన్ చైర్మన్ కూడా కలిసిన వారు వచ్చి విజిట్ చేసింది కానీ అది పూర్తి కాలేదు. దయచేసి దానిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిందిగా తమని ఈ సందర్భంగా కోరుతున్నా సార్. అదేవిధంగా ఒకటి కాలేజ్ మీరు వచ్చి తప్పక Jagtial విజిట్ చేయాలి సార్, మంచి రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కూడా ఉంది పెద్దది. ఈ రెండు విషయాలు బాగా ఈరోజు పామాయిల్ విషయంలో కూడా తమరి చెప్పారు. Jagtial ప్రాంతం కూడా మొత్తం కూడా పామాయిల్కి అనువైందని చెప్పి గుర్తించడం జరిగింది. ఇండస్ట్రీ పెడతా ఉన్నారు, దాదాపు మూడు వేల ఎకరాల పైన అక్కడ ఆయిల్ పామ్ వేయబడ్డది. అటువంటి సందర్భంలో కొన్ని కార్యక్రమాలు జరిగినప్పుడు నేను రాజకీయం చేయదలుచుకోలేదు, కొంత రైతులకు అనుమానం వచ్చే విధంగా కొంతమంది ప్రజాప్రతినిధులు కావచ్చు, మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు, రైతులు కావచ్చు, దీనికి మనకు మినిమం సపోర్ట్ ప్రైస్ లేదని చెప్పి కొన్ని డౌట్లు కూడా లేవదీసింది, ఎంఎస్పి లేదని చెప్పి. ఆ విషయంలో మీరు ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఇరవై ఐదు వేల వరకు కూడా తేవాలని చెప్పి చెప్తున్న విషయాన్ని కూడా ఇప్పుడే మన అధికారులు కూడా చెప్పారు. ఆ విషయంలో ఎంఎస్పి విషయంలో కానీ లేకపోతే కేంద్రాన్ని ఒప్పించే విషయంలో ప్రత్యేక చొరవ తీసుకోవాల్సిందిగా మనం కోరుతూ సార్, మరి కంటిన్యూస్గా ఎడ్యుకేషన్ ఏమైనా ఒక నిమిషం మాట్లాడమంటారా సార్? ఎడ్యుకేషన్ విషయంలో కూడా మాట్లాడమంటారా? మళ్ళీ మళ్ళీ మాట్లాడమంటారా? Okay okay sir, thank you. ఈ విషయాలు తెలియజేస్తూ తప్పకుండా పూర్తి విశ్వాసం ఉంది సార్, మీరు సీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ అతి త్వరలోనే కంప్లీట్ చేస్తారనే నమ్మకంతో నేను ముగిస్తున్నాను సార్.
ఆగాగు.
Thank you.